కొత్తిమీర చట్నీ రెడీ ఐదు నిమిషాల్లో. వేడి వేడి చపాతీలో కానీ, వేడి వేడి మిర్చిలో కానీ, ఇంకా మనకు దోశ కానీ, పునుగులు కానీ దేంట్లోకైనా చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ట్రై చేయండి. చూడండి ఈ విధంగా ఉంటుంది. మనం పొయ్యి మీద పెట్టకుండానే పచ్చిగానే ఇది చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. కొత్తిమీర అబ్బా స్మెల్ అయితే పచ్చడి నూరుతుంటేనే నోట్లో నోరు ఊరిపోతాయి. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ఎప్పుడైనా తొందరగా కావాలని ఇంట్లో మార్నింగ్ టైంలో టిఫిన్కి దోశకి ఏం చేయాలా, అది చేయాలా, ఇది చేయాలని టెన్షన్ పడకుండా, స్కూల్ టైం అవుతుంది, ఆఫీస్ టైం అవుతుంది అనుకోకుండా అనుకునే టైంలో ఈ విధంగా కొత్తిమీర కానీ ఉంటే కానీ ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. సో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది చట్నీ కూడా బాగా సూపర్గా టేస్ట్గా ఉంటుంది. ఇంకోటి ఎలా ఉంది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. కంపల్సరీ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు అలా thank you so much friends. Hi friends, hello, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు కొత్తిమీరతో చాలా ఈజీగా పచ్చడి చేసుకునే విధం చూపిస్తాను. ఇప్పుడు చలికాలం వస్తే మనకు అయితే కొత్తిమీర అయితే చాలా అంటే చాలా చీప్గా దొరుకుతుంది. మనకు కొత్తిమీరతో ఏ విధంగా పచ్చడి చేసుకోవాలో మనకు పొయ్యి మీద పెట్టకుండా కూడా ఐదు నిమిషాలు పచ్చడి అయ్యే విధానం చూపిస్తాను. అది చాలా టేస్టీగా ఉంటుంది. మనం చపాతీలో కానీ పునుగులతో పాటు మిర్చితో పాటు కానీ తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. సో చేసుకునే విధానం ఎలాగో చూపిస్తాను చూడండి. ముందుగా మనం కొత్తిమీర శుభ్రంగా నీట్గా తీసేసుకోవాలి. ఇంకా పెద్ద పెద్ద కర్రలు ఇలాంటి పెద్దగా ఉంటే మాత్రం ఇవన్నీ తీసుకొని నీట్గా పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ క్లీన్ చేసేసుకొని తర్వాతకి నీట్గా కడుక్కున్నాక మనం చట్నీకి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ కొత్తిమీర ఎంత ఎక్కువ ఉంటే అంత, అంటే మన ఇంట్లో తినే మెంబర్స్ని బట్టి ఎక్కువ మంది ఉంటే దాదాపు రెండు కట్టలు వేసుకోవాలి, లేదనుకుంటే ఒక కట్ట అయితే సరిపోతుంది. కొత్తిమీర కావాల్సిన పదార్థాలు ఫస్ట్ కొత్తిమీర, తర్వాత పచ్చిమిర్చి మీరు తినే కారం బట్టి. మేమైతే ఒక ఫోర్ తీసుకుంటున్నాను. ఎంత ఎక్కువ కారం ఉంటే అన్ని ఎక్కువ తీసుకోవాలి, తక్కువ కారం అంటే తక్కువ తీసుకోవాలి. సో మేమైతే కారం తక్కువ తింటే కాబట్టి నాలుగు నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాం. తర్వాతకి మనకు వెల్లుల్లిగడ్డ, తర్వాతకి పచ్చి వెల్లుల్లిగడ్డ. ఇవ దీనికి కావాల్సిన మొత్తం అన్నీ పచ్చిగానే ఉంటాయి, ఏవి కూడా పొయ్యి మీద పెట్టకుండా పచ్చిగానే మనం దీన్ని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి కావాల్సిన వెల్లుల్లిగడ్డ దీన్ని పొట్టు తీయకుండా అయినా పర్లేదు, ఇలా నార్మల్గా ఈ విధంగా చేసుకొని వేసే, ఎందుకంటే అన్నీ పచ్చి పచ్చిగా కాబట్టి మనం ఈ విధంగా నార్మల్గా వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఇది కూడా మనం నార్మల్గా పచ్చిదే ఇచ్చేసుకోవాలి. ఉప్పు సరిపోయేంత. కొత్తిమీర మొత్తం కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి నార్మల్గా, మిక్సీలో వేసేటప్పుడు మనకు డిస్టర్బెన్స్ కాకుండా.
అన్నీ కూడా మనం మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నార్మల్గా మనం చట్నీ చేసుకుంటట్లే మొత్తం గ్రైండ్ చేసుకోవాలి.